అంబువు అంబు అంబువు నీరు అంబు అనగా నీరు అంబు నీరు అంబు నీరు ఉసికే అంటే ఇసుక ఇది యాక్చువల్గా ఉసికే అనగా ఇసుక ఇది ఒకసారి ఒక వేరే ఎగ్జాంపుల్ డిఎస్ కాకుండా వేరే ఎగ్జాంపుల్ ఏమొచ్చిందంటే ప్రకృతి వికృతి దాంట్లో ఈ ఆప్షన్ ఇచ్చిందనమాట ఉసికే అనగా ఇసుక ఉసికే ఇసుక సో అర్థం అర్థం ఇసుక అర్థం ఉసుకే కానీ ప్రకృతి వికృతి కాదు సో ఉసికే ఇసుక ఉసికే అంటే ఇసుక అర్థం ఉసికే అనగా అర్థం ఇసుక చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి ఒడిసి పట్టుట భద్రంగా పట్టుట కచ్చకాయ గచ్చకాయ కచ్చకాయ గచ్చకాయ కచ్చకాయ అర్థం గచ్చకాయ కర్రీ ఏనుగు కరుణ కనికరము దయ కల్వం చిన్న రోలు కల్వం చిన్న రోలు కీసా జేబు జేబు అంటే కీసా కీసా అనగా జేబు కీసా జేబు కొప్పెర స్నానం కొరకు నీళ్లు కాచేది కొప్పెర అనగా స్నానం కొరకు నీళ్లు కాచేది కౌచిప్ప అనగా ఆలుచిప్ప కౌచిప్ప ఆలుచిప్ప కౌచిప్ప ఆలుచిప్ప చాలా ఇంపార్టెంట్ గట్కా జొన్న అన్నము గట్కా జొన్న అన్నము ఈ ప్రీవియస్ టెట్లో వచ్చింది గట్కా అనగా జొన్న అన్నం గట్క అనగా ఏం జొన్న అన్నం గతి తోవ దిక్కు గుమ్మి దాని నిల్వ చేసేది ఘనం గొప్ప చిలుకొయ్య చిలుక్కొయ్య చిలుక్కొయ్య బట్టలు వేలాడదీసేది చిలుక్కొయ్య అనగా బట్టలు వేలాడదీసేది చిలుక్కొయ్య బట్టలు వేలాడదీసేది చిలుక్కొయ్య బట్టలు వేలాడదీసేది చెండు బంతి చెలుక సాగులో లేని పంట